ఉడికింది. ఇప్పుడు తీసుకొని ఇది వేరే ప్లేట్లు వేసుకోవాలి. కూర ఉడికింది. ఇప్పుడు వేరే గిన్నెలు వేసుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఇప్పుడు మట్టి కంచులు పెట్టుకున్నాం. అందులో ఒక చెంచా నూనె పోసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి, కళ్యామాకు వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి, మెంతి వేసుకోవాలి. దీన్ని దోరగా గోలించుకోవాలి. ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. నాలుగు చెంచాల కారపొడి, మీడియం చెంచాలు ఇప్పుడు మొత్తం ఇందులో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. ముందుగానే అర్ధగంట సేపు ఉడికించుకున్నాం. ఇప్పుడు ఇరవై నిమిషాలు, ఎందుకంటే కూర మెత్తగా ఉడకాలి. ఇది పోటేలు మటన్. తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకున్నాం. దీన్ని ఇప్పుడు అర్ధగంట సేపు ఉడికించుకోవాలి మళ్ళీ. అప్పుడే మెత్తగా ఉడికితే రుచి వస్తుంది. అయింది. మసాలా వేసుకోవాలి, కలుపుకోవాలి, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.